అసలు ఈ memes trend, incorporating memes into movies అనేది సామజవరగమనతో స్టార్ట్ అయింది.
అవును.
సింగిల్ పీక్ వెళ్ళింది.
అవును.
ఎవ్రీ డైలాగ్ is మీమ్ని మార్చేసి చెప్పేసేయటం.
అవును. అవును. యాహ్!
ఈ MassJathara టీజర్లో కూడా చివరిలో ఒక మీమ్ పెట్టేశారు.
అవును.
సో అంటే మీకు ఆ మీమ్ ఓరియంటేషన్ ఎలా స్టార్ట్ అయింది?
అదేం లేదండి. మనం సరదాగా చూసి నవ్వుకుంటాం కదా! ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, అది గాని చాలా వైరల్ అవుతున్నాయి అవన్నీ చూస్తాం.
రైట్.
అది ఏదో అంటే ఏదో పెట్టాలని పెట్టడం కూడా కాదు గానీ, ప్రాపర్‌గా ఆ సిట్యుయేషన్‌లో సింక్ అయితేనే ఆహ్, అది పెడతాం. సో, సమ్‌హౌ అది సింగిల్ గాని, సామాజిక వర్గంలో గాని వర్క్ అయినాయి. ఆహ్, ఆ సిట్యుయేషన్‌లో ఆ టైప్ ఆఫ్ ఇప్పుడు క్యాజువల్‌గా మేము మాట్లాడుతున్నప్పుడు కూడా మోస్ట్ ఇష్టానికి బ్రహ్మానందం గారి డైలాగులు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారీ గారు, ఇలాంటివి ఉంటాయి కొన్ని.
రైట్. అవును,
అవన్నీ మీమ్ మెటీరియల్సే. అలాంటివి వాడుక భాషలో మనకు వచ్చేసినాయి, చాలా వచ్చేసినాయి.
ఇది అవునవును.
సో, అందుకని సినిమాల్లో కూడా మేము పెట్టాం, ఇవి వర్క్ అయినాయి బాగా.